మేడం మీకు స్టూడెంట్ తెలియదు మేడం.
సార్ చెప్పండి.
రోజు మన కాలేజీకి నైట్ పూట కానిస్టేబుల్ బీట్కి వస్తారు కదా, ఆ బీట్ బుక్ ఎక్కడ ఉంది మేడం?
అవునండి.
కాలేజీ దగ్గర ఉందా లేదంటే కానిస్టేబుల్ దగ్గర ఉందా మేడం?
తెలియదు సార్ నాకు అసలు ఆ వివరాలేమి. కృపారాజు గారే అవన్నీ మెయింటైన్ చేసేది.
అదే మేడం, సార్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తా ఉంది. ఒకసారి మాట్లాడాను, వాళ్ళు ఏదో పోలీసులు ఇన్వాల్వ్ కాలేదు అని చెప్పి అన్నారు. అంటే
మామూలుగా బీచ్కి వస్తే బుక్లు అసలు అవన్నీ మేము పట్టించుకోం సార్ అసలు.
అదే మన ఆ రోజు నైట్ అయితే కానిస్టేబుల్స్ వచ్చారు కదా,
అవునండి, వచ్చి వెళ్తానే ఉంటారు,
నేను స్టేషన్లో ఎంక్వైరీ చేస్తే మేడం,
వచ్చి వెళ్తూనే ఉంటారు కదా.
అదే నేను కా ఎంక్వైరీ చేస్తే నాకు మా మీదనే కంప్లైంట్ చేశారట ఫోన్లో.
ఏమో సార్ ఆ వివరాలు నాకు తెలియవండి అసలు.
అదే చెప్పారు మేడం, కంప్లైంట్ చేశారు, వచ్చిన కానిస్టేబుల్ ఏదో రెండు వందలు ఇచ్చారు పంపించారు అని చెప్పి అన్నారు. సిఐ గారు నిన్నే బుక్ చేయాలి, నిన్నే అరెస్ట్ చేయాలి, ఆ రోజు నేను ఏదో సింపతి మీద వెళ్ళిపోయాను అన్నారు.
తెలియదు సార్ నాకు ఆ వివరాలు ఏమి.
మేడం ఒకసారి కనుక్కుంటాను మేడం, మళ్ళీ వన్ అవర్ తర్వాత కాల్ చేస్తాను. నిజంగా ఎంక్వైరీకి వస్తా
వద్దు సార్, నేను నేనేం కనుక్కోను సార్, నాకు ఆ వివరాలు ఏమీ తెలియదు సార్.
అలా కాదు మేడం, ఇప్పుడు నిజంగా వాచ్మెన్ పోలీసు వాళ్ళు ఎంక్వైరీకి వస్తున్నారా, నైట్ పూట రావట్లేదా? ఒకవేళ వస్తే గార్డు కింద వస్తారు, వాళ్ళని సంతకం పెట్టిపోతారు బుక్లలో.
ఏమో సార్ నాకు ఆ వివరాలు ఏమీ తెలియవండి,
మరి ఎవరు కనుక్కుంటే తెలుస్తుంది మేడం?
నాకు తెలియదు సార్ అసలు అవన్నీ.
మేడం నైట్ మీరు వచ్చారు, మీరు పంపించారు, నేను
ఏదో ఆమె ఆమె కొలీగు రమ్మందని వచ్చాను, బుద్ధి తక్కువైంది, నా చెప్పు తీసుకొని నన్ను కొట్టుకున్నాను. ఇంకా ఇంతకు మించి నేను ఇన్వాల్వ్ అవ్వను సార్, సారీ, ఏం అనుకోవద్దు సార్ ప్లీజ్, దయచేసి. నా పొరపాటు అయిపోయింది. నా క్యాంపస్ కి సంబంధించిన పేరెంట్ విషయంలో వచ్చి ఆవిడకి ఏదో హెల్ప్ చేద్దామని మాట్లాడాను, నా పొరపాటు అయిపోయింది. దయచేసి ఇంకా ఈ విషయంగా నన్ను ప్లీజ్, దయచేసి ఈ విషయంగా నన్ను మరలా ఏమీ అడగండి సార్, దయచేసి ప్లీజ్.
చిన్న రిక్వెస్ట్ మేడం.
మీ కాళ్ళు పట్టుకుంటా please, please మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, వద్దు sir please.
Madam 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 sorry sorry madam sorry madam.